గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
అదో పోలీస్ స్టేషన్. ఎస్ఐ గారు సీట్లో కూర్చొని సెల్ ఫోన్ చూసుకుంటున్నారు. ఇంతలో ఓ జంట తమ ఇద్దరు పిల్లలతో కలిసి సార్ రూమ్లోకి ఎంటర్ అయ్యారు. ఆ ఇల్లాలి చేతిలో హారతి, ఓ స్వీట్ బాక్స్ చూసిన ఎస్ఐ గారికి ఎవరో తనని సన్మానించడానికి వచ్చారనుకున్నారు. హుందా తన మొలకబోస్తూ లేచి నిల్చున్నాడు. సన్మానానికి రెడీ అయ్యాడు. అయితే వారు ఎందుకు వచ్చారో తెలుసుకున్న తర్వాత మన్ను తిన్న పామయ్యాడు. ఇంతకీ హారతి పళ్ళెం పట్టుకుని వారు ఎందుకు వచ్చారు?
आप मेरा हाथ मत पकड़िए। नहीं, मैं आपका स्वागत कर रहा हूँ, मैं आपका स्वागत कर रहा हूँ।
ఇది ఎక్కడన్నది తెలియలేదు, కానీ మొత్తానికి ఉత్తర భారతదేశంలోని ఓ పోలీస్ స్టేషన్ అని మాత్రం అర్థమవుతోంది. ఉదయాన్నే ఆ స్టేషన్ ఎస్ఐ సార్ వచ్చి కుర్చీలో ఆసీనులయ్యారు. ముందు రోజు సంపాదన ఎంత, ఈ రోజు ఎంత టార్గెట్ అన్న ప్లానింగ్ చేసుకుంటూ కూర్చున్నారు. అదే సమయంలో ఓ భార్యాభర్త తమ ఇద్దరు బిడ్డల్ని వెంటబెట్టుకుని ఆయనున్న రూంలోకి చేరుకున్నారు. ఆమె ఓ చేతిలో హారతి పళ్ళెం ఉంది, మరో చేతిలో స్వీట్ బాక్స్ ఉంది, ఆయన చేతిలో పూలమాలలు ఉన్నాయి. గుడ్ మార్నింగ్ సార్, మంచిగున్నారా? చాలా కాలమైంది మిమ్మల్ని చూసి, బహుశా మీకు గుర్తు కూడా ఉండుండదు. ఏం లేదు, మీకు పూలమాల వేసి కర్పూర హారతిచ్చి పూలమాలతో సత్కరించాలని వచ్చాం, స్వీకరించండి అంటూ ఆ ఇల్లాలు అన్న మాటలు విని ఆ ఎస్ఐ గారికి వాళ్ళు ఎందుకలా చేయాలనుకుంటున్నారు ఇసుమంత కూడా అర్థం కాలేదు.
रानी लक्ष्मी आरती उतार के इनका स्वागत करें। आरती उतारिए,
क्या हो गया? क्या?
आरती उतारिए।
नहीं नहीं, बैठिए आप।
ఈ హడావుడి చూసి దొరగారి చాంబర్లోకి వచ్చిన ఓ హెడ్ కానిస్టేబుల్, మేడం ఎందుకు ఈ సన్మానం అంటూ క్వశ్చన్ వేశాడు. ఏం లేదు సారు, మాకు ఇబ్బంది జరిగింది, అందుకు సంబంధించిన అన్ని సాక్ష్యాధారాలను తీసుకొచ్చి కేసు పెట్టాం. ఇది జరిగి ఓ నెల దాటింది. అయితే సారు గారు కాసులకు లొంగిపోయాడో రికమెండేషన్కి తలంచాడో తెలియదు కానీ ఆ కేసుకు సంబంధించి ఎఫ్ఐఆర్ కూడా కట్టకుండా మెన్నుకుండిపోయాడు. గట్టిగా అడిగితే మా మీదే ఎదురు కేసు పెట్టేందుకైనా సారు ఏ మాత్రం వెనుకాడరు కాబట్టి ఇలా హారతిచ్చి మాలేసి స్వీటు నోట్లో పెట్టిపోదామని వచ్చాం అంటూ చెప్పడంతో ఆ హెడ్ కానిస్టేబుల్ ముఖంలో నెత్తురు చుక్క లేకుండా పోయింది. అప్పటిదాకా డైలమాలో ఉన్న ఎస్ఐ గారు ఈ మాటలు వినడంతో డంగైపోయారు. దెప్పి పొడుపులనే చెప్పుతో కొట్టేంత పని చేసేందుకు వచ్చారని గ్రహించేశారు. ఆ వెంటనే గెటౌట్ ఫ్రమ్ here అంటూ గర్జించారు. అతని అరుపులతో అక్కడికి వచ్చిన చిన్నారులు గజగజా వణికిపోయారు. ఇంత జరిగినా సారీ, ఏదో పొరపాటైపోయింది, మీకు న్యాయం చేస్తా అంటూ ఒక్క మాట కూడా అనకుండా తమ మీద దౌర్జన్యానికి దిగేందుకు ప్రయత్నించిన ఎస్ఐ గారి తీరుకు కన్నీటితో ఆ రూంలోంచి బయటకొచ్చారు. ఇంతేలే, నిరుపేదల బతుకులు అవి ఏనాటికి బాగుపడిని అతుకులనుకుంటూ మెల్లగా తమ ఇంటి వైపు కదిలారు.
ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ మొత్తం వ్యవహారాన్ని ఎవరో సెల్ ఫోన్లో చిత్రీకరించారు, సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అది ఆ జిల్లా పోలీస్ బాస్ కంటపడింది. ఆ ఎస్ఐ గారు సస్పెండ్ అయ్యింది, ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. Yes, that is power of social media.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.